అహంకారంలో భేదస్థితి ఉంది, మనస్సులో భేదస్థితి ఉంది, దేహభావంలో భేదస్థితి ఉంది. కానీ పరిపూర్ణంగా అంతటా వ్యాపించున్న వస్తువుకి రాకలేదు, పోకలేదు, వెళ్ళటం లేదు, రావటం లేదు. అటువంటి బ్రహ్మాండాన్ని, అటువంటి పరిపూర్ణమైన దాన్ని, అటువంటి పవిత్రమైన దాన్ని, అటువంటి ఏకంగా ఉన్నదాన్ని, ఒక్కటంటే ఒకటగా ఉన్నదాన్ని, ఏమీ లోపల బయట భేదం లేని దాన్ని, అటువంటి వస్తువు కూడా నీలో నువ్వు అంతటా ఉంది. అంతటా ఉన్నది నీ హృదయంలో కూడా ఉంది. అంటే నీ హృదయంలో నా పరమాత్మని అంచేత నువ్వు మనస్సును నిగ్రహించి, ఇంద్రియాలను నిగ్రహించి, నీ మనస్సును నియమించుకుని, నీ బుద్ధిని నియమించుకుని, నీ బుద్ధి చెప్పినట్టుగా, నీ బుద్ధి శాస్త్రం చెప్పినట్టుగా నీ బుద్ధి వినాలి, బుద్ధి చెప్పినట్టు మనస్సు వినాలి. అలా నీ బుద్ధిని అదుపులో పెట్టుకుని శాస్త్రం యొక్క మన అహంకారం మన అహంకారాన్ని ప్రమాణంగా పెట్టుకోకుండా శాస్త్రాన్ని ప్రమాణంగా పెట్టుకుని జీవిస్తే జీవిస్తే ఏదో రోజున ఆయన దయకి పాత్రులయ్యి అఖండం ఆనందం పరిపూర్ణం ఆ బ్రహ్మము మనకి స్వరూపంగా వ్యక్తం అవుతుంది. వాడే నారాయణుడు.